జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిపారు. భక్తులు గోవింద జై శ్రీమన్నారాయణ అంటూ నామస్మరణం చేస్తుండగా ఆలయ అర్చకులు జగన్మోహనాచార్యులు, వేద పండితులు మరంగంటి కళ్యాణాచార్యులు వేద మంత్రోచ్చరణలతో స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించగా, కళ్యాణం అనంతరం భక్తులు స్వామివారికి ఒడిబియ్యం, కూడుకలు, కనుమలు అందజేశారు. తర్వాత స్వామివారిని తులభారం నిర్వహించి అనంతరం భక్తులందరికీ అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు బొడుగ మల్లారెడ్డి, సూరకంటి నాగిరెడ్డి, సామల్ల వేణు, అనుపురం చిన్న లింబాద్రి గౌడ్, రఘునాథాచార్యులు, కనపర్తి శ్రీనివాస్, ఉట్నూరి గంగాధర్, గ్రామ పెద్దలు, సీనియర్ నాయకులు, యువకులు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మన ఇండ్లలో పెళ్ళైతే ఏ విధంగా అల్లునికి అత్త చేత ఏ విధంగా అయితే మన మధుపర్కం మన ఇళ్ళలో పాలు తాగిస్తాం, కానీ పాలు తాగకూడదు. మంత్రం దధి మధు సమృద్ధం, పెరుగు తేనె అటువంటి పదార్థాన్ని మనం అత్తగారు అల్లునికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కళ్యాణంలో కూడా ఇప్పుడు స్వామివారికి మధు పర్కాన్ని సమర్పించాం. తర్వాత మధు పర్కాలు అంటే స్వామివారికి పట్టు బట్టలు, చీను చీరాంబరాలు పెట్టడం జరుగుతుంది. అందరి తరఫున ఇక్కడ స్వామివారికి అర్చక స్వామివారు వస్త్రాలు సమర్పిస్తున్నారు. అందరూ కూడా ఒకసారి వస్త్రాలను చూసి నమస్కారం చేసుకోండి. ఓం వస్త్రాయ వస్త్రం దద్యాత్. గోవిందా! ఓం యువం వస్త్రాలిప్పే వసావసాదే యువోరచ్చిద్రావంతవోపసర్గాః అవాదివన్ రోధారుతేన విత్వా వరుణ ఇది వస్త్రం దద్యాత్. గోవింద మేళం. యువం వస్త్రాలిప్పే వసావసాదే యువోరచ్చిద్రావంతవోపసర్గాః అవాదివన్ రోధ. చరణం పవిత్రమితి గాం అర్చయేత్. చరణం పవిత్రం విదితం పురాణం येన గోవిందా. స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో భాగంగా కన్యాదానం కంటే ముందు.